శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శంకర భగవత్పాదాచార్యులు వారు 32 సంవత్సరాలే జీవించి ఇంత ఇంపాక్ట్ ఎలా చూపించారు, ఎంత కాలం ఉన్నారు అనేది ఇంపార్టెంట్ కాదమ్మా. సూర్యనారాయణమూర్తి యొక్క కిరణాలు భూమి మీద రోజు పడుతూ ఉన్నాయి కదా. ఒక్క 2 నిమిషాల కిరణాలు కనుక భూమి మీద మనం ఒడిసి పడితే మొత్తము ఈ భూమి మీద ఉండే జనాలందరికీ ఒక సంవత్సరానికి సరిపడా అన్ని రకాలైనటువంటి ఇంధనాలు సంసిద్ధమవుతాయమ్మా. అంత హైడ్రో సోలార్ ఎనర్జీ అందులో ఉంటుంది. కానీ ఒడిసి పట్టుకోవడానికి అవసరమైనంత పాత్ర కానీ శక్తి కానీ మన దగ్గర లేదు. కానీ ఒడిసి పట్టే శక్తి ఉన్నదనుకోండి, దానివల్ల ఇవాళ సోలార్ జనరేటర్లు ఒక పెద్ద పవర్ ప్లాంట్ లాంటిది కావాలి అనే ఉద్దేశంతో కృష్ణయ్య పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. నేను మంచి జనాల్ని రక్షించడం కోసం, దుష్టులని శిక్షించడం కోసం, ఈ ధర్మ పరిరక్షణ కోసం ఏదో ఒక రూపంలో అవతరిస్తూనే ఉంటాను అని చెప్పారు కదా. అలా ధర్మ పరిరక్షణ కోసం వచ్చినటువంటి అవతారము ఆయన మొత్తం అన్ని శాస్త్రాలు దీనికి అవసరమైందంతా ఎంత ఒడిసి పట్టారయ్యా అంటే, ఎంతకాలం కలియుగాంతమంతా అయిపోయినా కూడా సత్యమైనటువంటి పదార్థం ఇదే, దీన్ని తెలుసుకున్న వాడికి ఏ బాధ కష్టము ఇబ్బంది ఉండదు అని బ్రహ్మ యొక్క సత్యత్వాన్ని, పరమాత్మ ఎంత సత్యము అనేది, పరమాత్మ కంటే భిన్నము అనేది ఏదైనా మాయ, కొంతకాలం ఉన్నట్టు కనిపిస్తుంది కానీ అది ఉండేది కాదు. అంతే కదమ్మా. ఇప్పుడు నేను ఈ శాలువా వేసుకున్నా, 20 ఏళ్ల క్రితం ఈ శాలువా లేదు కదా ఈ భూమి మీద, దారపోగులుగా ఇంకో రూపంలో ఉంది. అవన్నీ రూపాంకురం చెంది ఈ రూపానికి వచ్చింది. ఈ రూపం ఇంకో 100 ఏళ్ళు అయిన తర్వాత ఉంటుందనే నమ్మకం ఉందా? ఇదేమవుతుందో ఎవరికి తెలియదు. ఇది రూపాంకురం చెందుతుంది, ఇంకో రూపానికి వెళ్తుంది. ఈ ఉన్న 100 సంవత్సరాల్లో చూసిన వాళ్ళందరికీ ఇది సత్యం. 20 ఏళ్ల క్రితం వాడికి ఇది మిథ్య, 100 ఏళ్ల తర్వాత వాడికి ఇది మిథ్య. తాత్కాలికంగా సత్యంగా కనిపించేటటువంటిదంతా ఈ జగత్తయ్యా, కానీ ఇది మిథ్య, రూపాంకురం చెందుతూ ఉంటుంది అనే విషయాన్ని మనకి శంకరాచార్యులు వారు చక్కగా తేలిగ్గా అర్థమయ్యేట్టుగా చెప్పారు. ఇంత ఇంపాక్ట్ ఆయన వదిలిపెట్టడానికి 32 ఏళ్లలో చిన్న వయసు నుంచి అద్భుతాలు, లీలలు ఎన్ని చేశారమ్మా శంకరులు. అసలు పుట్టడమే వాళ్ళ తల్లిదండ్రులు పెద్ద తపస్సు చేస్తే అక్కడ ఆ అనుగ్రహించి ఆయన పుట్టారు దక్షిణామూర్తి రూపంలో. ఆ తర్వాత అమ్మవారి యొక్క స్తన్యం తీసుకున్నారు పార్వతీ అమ్మవారు. ఆ తర్వాత పేదరాలు ఒక ఆవిడ ఉంటే ఆవిడకి కనకధారాస్తవంతో వృష్టి కురిపించారు. ఆ వృష్టి కురిపించడమే గొప్ప అనుకుంటే నీళ్లల్లో ఒక మాయామొసల్ని సృష్టించి అమ్మ చేత అనుగ్రహం తీసుకొని సన్యాసాశ్రమం తీసుకున్నారు. అదే గొప్ప అనుకుంటే పెద్దగా నర్మద పొంగుతోంది, ఒక్క కమండలాన్ని ఇట్లా విసిరి నర్మదలో ఉన్న నీళ్ళన్నీ కమండలంలోకి తీసుకొని బంధించి పెట్టారు. మళ్ళీ నర్మదని వదిలిపెట్టారు. శంకరాచార్యులు వారు చేసినటువంటి లీలలు ఒకటి రెండు కాదమ్మా, అపారం. పరకాయ ప్రవేశ విద్య కానివ్వండి, ఆకాశగమన విద్య కానివ్వండి, లేదు అనేకమైనటువంటి స్తోత్ర రచనలు వాంగ్మయంలో వారికి ఉన్నటువంటి పట్టైనా, లేదు క్షేత్రాలలో ఉండే దేవతల్ని శాంతపరిచేటటువంటి విధానమైన, సర్వమానవాళికి అవసరమైనటువంటి ఇది అది అనేది కాకుండా అన్ని శాస్త్రాల్లో అన్నిటి యందు చాలా అద్భుతమైన జ్ఞానాన్ని అందించిన వారు ఆదిశంకరులు. కాబట్టి ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు 32 సంవత్సరాల్లో ఏ ఒక్క విషయం వదిలిపెట్టకుండా శృతులకి సంబంధించిన 10 ఉపనిషత్తులకి భాష్యం రాశారు. స్మృతులకి సంబంధించినటువంటి బ్రహ్మసూత్రాలకి శారీరమీమాంస అంటూ వారు అద్భుతమైన భాష్యం రాశారు. అలాగే పురాణాల్లోంచి, ఇతిహాసాల్లోంచి భగవద్గీత, విష్ణు సహస్రనామ భాష్యాలు ఇట్లాంటివి అనేకానేకం, లలితా త్రిశతి భాష్యం ఇలా అనేకం ఇచ్చారు. అనేక ప్రకరణ గ్రంథాలను అందించారు. అనేకమైనటువంటి స్తోత్రాలను చెప్పారు. స్తోత్రరాజమైనటువంటి సౌందర్యలహరిని అందించినటువంటిది కూడా ఆదిశంకర్లే. ఇవాళ ఆడవాళ్ళందరూ కూర్చొని సౌందర్యలహరి పారాయణం చేస్తున్నారా? లలిత చేస్తున్నారా? మరి ఇవన్నీ చేస్తున్నారు అంటే ఎవరనుగ్రహం? స్తోత్రాలన్నీ శంకర్లు ఇచ్చినటువంటి స్తోత్రాలు 32 ఏళ్లలో అన్ని స్తోత్రాలు రాశారు ఆ మహానుభావులు. కాబట్టి వారు చేసినటువంటి పని 32 ఏళ్లలో ఏ మానవ మాత్రుడు చేయలేనటువంటి పని. మనం ఏ రాష్ట్రానికి వెళ్తే ఆ రాష్ట్రంలో స్వామివారు. అందుకని సాక్షాత్తు శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప. ఆ శంభువే భూమి మీద శంకరాచార్యుల వారిగా తిరిగాడండి. ఇది సామాన్యుల వల్ల అయ్యేటటువంటిది కాదు. మరి మన కోసం అంత సంచరించారు కదా, వారి కోసం మనం చేసుకోవాలిగా ఏవైనా ఉత్సవాలు.